కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనడానికి మన తెలుగునాట ఎందరో మహనీయులు ఉదాహరణగా ఉన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చి ఎవరెస్టు అంత ఎత్తుకు ఎదిగారు. ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. అలాంటి వారిలో తెలుగు మీడియా పెద్దన్న రామోజీరావు గారు ఒకరు. పచ్చళ్ల వ్యాపారంతో కెరీర్ మొదలుపెట్టి రామోజీ గ్రూప్ అధినేతగా ఎదిగిన ఆయన జీవితం ఎందరికో ఆదర్శం. తెలుగు భాషపై, తెలుగు ప్రజలపై ఆయనకున్న ప్రేమకు అంతం లేదు. ఆర్థిక రంగం, పత్రికా రంగం, సినీ నిర్మాణం, ఫుడ్స్, బట్టల వ్యాపారం, టెలివిజన్, ఫిలిం సిటీ ఇలా ఎన్నో రంగాల్లో రామోజీరావు తనదైన ముద్ర వేశారు. చెరుకూరి రామోజీరావు గారు కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున జన్మించారు. ఆయనది ఓ సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు, రామోజీ భార్య రమాదేవి. వీరికి కిరణ్, సుమన్ ఇద్దరు సంతానం. కెరీర్ మొదట్లో రామోజీరావు సైకిల్పై ఊరూరా తిరుగుతూ పచ్చళ్లు అమ్మేవారు. ఈ వ్యాపారం పెద్దగా సక్సెస్ కాలేదు. దీంతో తమ కుటుంబానికి జీవనాధారంగా ఉన్న పొలాన్ని అమ్మారు. ఆ డబ్బుతో పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాదు బస్సు ఎక్కారు. హైదరాబాదు వచ్చిన కొత్తలో హిమాయత్ నగర్లో ఇద్దరు ఉద్యోగులతో మార్గదర్శి చిట్ ఫండ్స్ను ప్రారంభించారు. అలాగే ఆ చిట్ ఫండ్ సంస్థను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఓ యాడ్ ఏజెన్సీని కూడా మొదలుపెట్టారు. ఈ యాడ్ ఏజెన్సీ మార్గదర్శితో పాటు మిగతా ప్రకటనలు కూడా తయారు చేసేది. ఇలా ప్రభుత్వం గుర్తింపు పొందిన ఓ యాడ్ ఏజెన్సీగా ఎదిగింది. తరువాత వైజాగ్లో మార్గదర్శి సెకండ్ బ్రాంచ్ను ప్రారంభించారు. అలా మొదలైన మార్గదర్శి ఈరోజు వందకు పైగా బ్రాంచ్లను కలిగి ఉంది. దాదాపు ఐదు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల్లో చందాదారులను కలిగి ఉంది. స్వయంగా రైతు కుటుంబం నుంచి రావడం, వ్యవసాయ భూమి అమ్మి వ్యాపారం మొదలుపెట్టడంతో రామోజీరావు గారికి రైతుల కన్నీటి వ్యధలు తెలుసు. వారి కోసం ఏదైనా చేయాలని ఎప్పుడూ తపిస్తూ ఉండేవారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత అనే మ్యాగజైన్ను ప్రారంభించారు. ఈ మ్యాగజైన్ నెలకు ఒకసారి వెలువడేది. దీని ద్వారా కొత్త పద్ధతుల్లో వ్యవసాయం ఎలా చేయాలో రైతులకు వివరిస్తున్నారు. మార్కెట్లోకి వచ్చిన కొత్త వంగడాలను, ఎరువులను, మెషిన్ల గురించి ఈ మ్యాగజైన్లో వివరంగా ప్రచురిస్తారు. అలాగే వ్యవసాయంలో పాటించాల్సిన సలహాలు, సూచనలు కూడా తెలియజేస్తారు. ఇప్పటికీ రైతుల కోసం వెలువడుతున్న మ్యాగజైన్లలో అన్నదాత మొదటి స్థానంలో ఉందంటే దాని వెనకాల రామోజీ కృషి ఎంత ఉందో తెలుస్తుంది. ఈ మ్యాగజైన్కు రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల్లో చందాదారులు ఉన్నారు. ఎందరో రైతులకు ఈ మ్యాగజైన్ ద్వారా లబ్ధి చేకూరుతోంది. రామోజీరావు గారు వ్యాపార నిమిత్తం ఏడాదిలో కొన్ని నెలలు విశాఖలో ఉండేవారు. అప్పట్లో వార్తాపత్రికలు విజయవాడలో ప్రింట్ అయ్యేవి. అవి విశాఖ చేరుకోవడానికి మధ్యాహ్నం అయ్యేది. కానీ రామోజీరావు గారికి రోజూ ఉదయాన్నే న్యూస్ పేపర్ చదవడం అలవాటు. దీంతో విశాఖలో ఉన్నన్ని రోజులు న్యూస్ పేపర్ కోసం ఇబ్బంది పడేవారు.
అప్పుడున్న వార్తాపత్రికలు విశాఖలో ప్రింటింగ్ యూనిట్ పెట్టడానికి సుముఖత వ్యక్తం చేసేవి కావు. దీంతో రామోజీరావు గారికి ఓ ఐడియా వచ్చింది. ఎన్నో వ్యాపారాలు చేస్తున్నా, మీడియాతో అనుబంధం ఉన్న అన్నదాత మ్యాగజైన్ కూడా ప్రింట్ చేస్తున్నా, తానే పూర్తిగా మీడియా రంగంలోకి ఎందుకు దిగకూడదు అనుకున్నారు. అనుకున్నదే తడవుగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖపట్నంలో ఈనాడు పత్రికను మొదలుపెట్టారు. రోజూ ఉదయాన్నే వస్తుండడంతో విశాఖలో ఈనాడు సర్క్యులేషన్ బాగా పెరిగింది. ఈ సక్సెస్ నుంచి స్ఫూర్తి పొందిన రామోజీరావు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేడున హైదరాబాదులో ఈనాడు సెకండ్ యూనిట్ను ప్రారంభించారు. తర్వాత విజయవాడలో మరో యూనిట్ ప్రారంభించారు. ఇక అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. ప్రతి జిల్లా, ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు ఈనాడు పత్రికను చేరవేశారు. ఈనాడులో స్థానిక వార్తలకు ప్రాధాన్యం ఇచ్చేవారు. జిల్లాల కోసం ప్రత్యేకంగా టాబ్లాయిడ్లను ప్రచురించిన మొదటి పత్రికగా ఈనాడు నిలిచింది. ఇప్పటికీ తెలుగు పత్రికల్లో అగ్రగామిగా కొనసాగుతోంది. తెలుగునాట చురుకైన జర్నలిస్టులను తయారు చేయడానికి ఈనాడు జర్నలిజం స్కూల్ను ప్రారంభించి తన మీడియా సేవలను విస్తరిస్తున్నారు. సితార, విపుల, చతుర, తెలుగు వెలుగు, బాలభారతం మ్యాగజైన్లు కూడా రామోజీరావు కాంపౌండ్ నుండి వచ్చినవే. అలాగే ప్రతి సంవత్సరం కథల పోటీలను నిర్వహించి తెలుగు కథకులను ప్రోత్సహిస్తున్నారు. పచ్చళ్లతో కెరీర్ మొదలుపెట్టిన రామోజీరావు మరోసారి పచ్చళ్ల వ్యాపారంలోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభైలో హైదరాబాదులో ప్రియా ఫుడ్స్ను ప్రారంభించారు. ప్రియా పచ్చళ్ళు, వంట నూనె వ్యాపారం మొదలుపెట్టారు. పచ్చళ్లకు బ్రాండ్ వాల్యూ కల్పించిన ఘనత రామోజీరావు గారికే దక్కుతుంది. ప్రియా ఫుడ్స్ ప్రపంచంలో ఎన్నో దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. అలాగే కళాంజలి షోరూం ద్వారా రామోజీరావు గారు బట్టల వ్యాపారం కూడా చేస్తున్నారు. ఎన్నో సినిమాలకు కళాంజలి షోరూం కాస్ట్యూమ్స్ అందించింది. అప్పటికే ప్రింట్ మీడియాలో దూసుకుపోతున్న రామోజీరావు దృష్టి టెలివిజన్పై పడింది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడున ఈటీవీని ప్రారంభించారు. ఈ ఛానల్ ద్వారా తెలుగు ప్రజలకు వినోదాన్ని అందిస్తూ వార్తలకు కూడా పెద్దపీట వేసేవారు. రోజూ ఉదయం ఏడు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు ఈటీవీలో వార్తా బులెటిన్లు వచ్చేవి. ఈ బులెటిన్లు ఎప్పటికీ ప్రసిద్ధి. ఉదయం లేవగానే ఎందరో తెలుగు ప్రజలు తొలుత ఈటీవీ వార్తలు వింటారు. ఆ తరువాత ఈటీవీ టూ ద్వారా ఇరవై నాలుగు గంటలు వార్తలు అందించడం మొదలుపెట్టారు. అలాగే ఈటీవీ ఛానల్ను భారత్లోని వేరే భాషల్లో కూడా విస్తరించారు. ఈటీవీ భారత్ యాప్ ద్వారా డిజిటల్ మీడియాలో కూడా ప్రవేశించారు. రామోజీరావు సినిమా నిర్మాణంలో కూడా తనదైన ముద్ర వేశారు. తన అభిరుచికి తగ్గట్టుగా ఎన్నో సినిమాలను నిర్మించారు. ఎందరో నటీనటులను, టెక్నీషియన్లను ఇండస్ట్రీకి పరిచయం చేశారు.
సినిమా నిర్మాణంతో పాటు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మయూరి డిస్ట్రిబ్యూషన్స్ అనే సంస్థను కూడా మొదలుపెట్టారు. ఎన్నో చిన్న సినిమాలకు రామోజీరావు ఊపిరిపోశారు. మయూరి, పీపుల్స్ ఎన్కౌంటర్, మౌన పోరాటం, అశ్విని, నువ్వే కావాలి, నచ్చావులే సినిమాలు రామోజీరావు నిర్మించిన సినిమాల్లో ముఖ్యమైనవి. నువ్వే కావాలి సినిమాతో ఆయన జాతీయ అవార్డు కూడా పొందారు. రెండు వేల నాలుగులో Filmfare life time achievement south పురస్కారాన్ని కూడా పొందారు. సినిమా నిర్మాణంలో ఉండగా రామోజీరావు గారికి సినిమా నిర్మాతలు షూటింగ్ కోసం పడుతున్న కష్టాలు తెలిసాయి. దీంతో లొకేషన్ల కోసం కష్టపడకుండా ఒకే చోట మెజారిటీ సినిమా షూటింగ్ జరుపుకునే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామోజీ ఫిలిం సిటీని నిర్మించారు. దీనిలో సినిమా నిర్మాణానికి కావలసిన అన్ని వసతులను ఏర్పాటు చేశారు. ఈ ఫిలిం సిటీకి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కడం గమనార్హం. కేవలం తెలుగు సినిమాలు మాత్రమే కాకుండా హిందీ, తమిళం మొదలగు భాషల సినిమాలు కూడా ఈ ఫిలిం సిటీలో షూటింగ్లు జరుపుకుంటున్నాయి. అలాగే రామోజీ ఫిలిం సిటీ టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా నిలుస్తోంది. దేశ విదేశాల నుంచి వస్తున్న ఎందరో పర్యాటకులు రామోజీ ఫిలిం సిటీని సందర్శిస్తున్నారు. దేశంలో ఏ విపత్తు వచ్చినా కూడా తన వంతు సహాయం చేయడానికి రామోజీరావు ఎప్పుడూ ముందుంటారు. వరదలు, తుఫాన్లు, కరువు ఇలా ఏ విపత్తు వచ్చినా ప్రభుత్వాలకు భారీగా ఆర్థిక సహాయం చేస్తారు. అలాగే నేరుగా ప్రజలను కూడా ఆదుకుంటారు. రామోజీరావు గారు వివిధ రంగాల్లో చేస్తున్న కృషిని ఎన్నో యూనివర్సిటీలు గుర్తించి గౌరవ డాక్టరేట్లను అందించాయి. అలాగే రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం ఆయనను పద్మ విభూషణ్ పురస్కారంతో సత్కరించింది. భారత ప్రజల కోసం ఆయన సేవలు ఇలాగే కొనసాగాలని కోరుకుందాం.